డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే.గంగవరం మండలం పామారు గ్రామంలో ముత్యాల మెహర్ బాబా 2009లో పామారు గ్రామంలో వివిధ వ్యక్తుల వద్ద 13 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఉన్నారని తెలిపారు. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు, పట్టాదార్ పాస్ బుక్స్, 1B అడంగల్తో సహా ఆ పొలం అమ్మిన వ్యక్తులు నాకు రిజిస్ట్రేషన్ చేసి నాకు స్వాధీనం చేసి ఉన్నారని, ఇప్పటి వరకు ఆ నకలు రిజిస్ట్రేషన్ పత్రాలతో సహా అన్ని నా దగ్గరే ఉన్నాయని తెలియజేశారు. మేము వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉంటూ 2009 నుంచి మా కౌలుదారులైన ఆ గ్రామ ప్రజలకు అమర్చినాము. ఆ రోజు నుంచి మాకు వారి ద్వారానే పొలం చిత్తు తీసుకుంటున్నామన్నారు. నా భూమి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్న సభ్యులపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
రాలేదు రాలేదు
నేను ఒక సంవత్సరం అయిపోయింది.
రాలేదు రాలేదండి. ఆయన 18 సంవత్సరాలు ఏదో చేస్తున్నారు. 18, 16 అంటే
12 ఎకరాలు 40 సెంటు హ్యాండ్ ఓవర్ చేశాను. 11, 4, 12, 41 హ్యాండ్ ఓవర్ చేశాను.
చేసేవాడిని నేనండి. డాక్టర్ గారిని చేశానండి 3 సార్లు.
అది ఎవరు అప్పుడు ఎవరికి ఇచ్చాడు నువ్వు చిత్తు?
నేను చేసినంత వరకు ఈయనకి ఇచ్చాను, ఆయన దగ్గర ఉన్నాయి. అయితే ఈ సర్వే నెంబర్ నా దగ్గర కానీ ఈయన దగ్గర ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాయండి.
మరి ఈయన దగ్గర ఉన్నాయి కదా, ఈయన దగ్గర కూడా ఉన్నాయి కదా. నువ్వు చూసావా?
ఆయన చెప్పింది విన్నాను తప్పండి, నేనైతే చూడలేదు.
చూసావా? నువ్వు చూడలేదు కదా.
నమస్తే అండి, నా పేరు ముత్యాల మెహర్ బాబా. మేము కాలేరులో ఉంటాము. ఇక్కడ పామర్రులో 2009లో 13 ఎకరాల దగ్గరగా పొలం కొన్నాం మేము. దాంట్లో ఇప్పుడు రీసెంట్గా మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మాది నాగమోహన్ రావు ప్రోద్బలంతో కాదా శ్రీనివాసు, ఇంకో ఏడుకొండలు, మురళీకృష్ణ అన్న వాళ్ళు భూమి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మమ్మల్ని భూమిలో రానివ్వట్లేదు. మాకు రాజకీయ నాయకుల ప్రోత్సాహం ఉన్నదని చెప్తున్నారు. మాకు మా ప్రాబ్లం ఉన్నదని మీరు కొంచెం దయచేసి మాకు న్యాయం చేసి పెట్టండి. హలో, వాళ్ళు రాజకీయ నాయకులు అన్నదాంట్లో ఉన్నాయి మాకు అని మమ్మల్ని భయపెడుతున్నారు. మమ్మల్ని మా భూమిలోకి మమ్మల్ని రానివ్వట్లేదు. మా భూమి కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళంతాను.
తగిన న్యాయం చేయాలి మాకు.
నమస్తే అండి. మా అన్నయ్య గారు ముత్యాల మెహర్ బాబా గారు పామార్లో 2009లో పొలం 13 ఎకరాలన్నర పొలం కొనుక్కున్నారు. ఒక సంవత్సరం నుంచి ఈ రాజకీయ నాయకులను అడ్డబెట్టుకుని మాది అని పొలాలు ఆక్రమించుకుంటున్నారు. ఫస్ట్ 5 గుంచాలతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు 3 ఎకరాలన్నర దాకా వచ్చారు. రేపు ఇంకొక సంవత్సరం ఊరుకుంటే మాకు ఈ 13 ఎకరాలన్నర ఉంటుందో లేదో మాకు తెలియలేదు. అంత అన్యాయం జరుగుతుంది. ఇది అంతా కనిపెట్టి ఈ రాజకీయ నాయకుల్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అండదండలు ఉన్నాయో లేదో మాకు తెలియదు. వాళ్ళు మాత్రం పేర్లు చెప్పుకుని మా ఇక్కడ దండా చేస్తున్నారు. అది మినిస్టర్ గారు అది కనిపెట్టి మాకు న్యాయం చేయాలని లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయిన మినిస్టర్ గారికి అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.